చంచలమ్మకు అలా జరగడంతో వైద్యుల దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారు. ఇక సింధూర అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీతో సింధూర ఇలా అడుగుతూ ఉంటుంది, అత్తమ్మకు నయం కావాలంటే ఏం చేయాలని చెప్పి ఆ స్వామీజీని అడుగుతుంది. ఆ స్వామీజీ అయితే నువ్వు ఆ శివయ్యకు పూజలు చెయ్యు, ఆ పూజల్లో ఏమాత్రం లోటుపాట్లు లేకుండా చెయ్యాలి, పూజ చేస్తే ఖచ్చితంగా మీ అత్తమ్మ బతుకుతుంది, అందులో ఏమాత్రమైన లోటుపాట్లు ఉన్నాయా శ్వేతనాగు వచ్చి నిన్ను కాటేస్తుంది అని చెప్పి పూజారి గారు అక్కడ ఉండి చెప్తారు. అది విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే నేను పూజలు చేస్తాను, మా అత్తమ్మ కోసం ఏదైనా చేస్తానని చెప్పి సింధూర ఆ పూజ చేయడానికి సిద్ధమవుతుంది. ఇక అక్కడే ఉన్న చంటి అయితే సింధూరాకు తోడుగా వెళ్తాడు. ఇక సింధూర అయితే అక్కడ పూజ చేయడం కోసం అని చెప్పి శివయ్య దగ్గరకు వెళ్ళి అభిషేకం చేస్తూ ఉంటుంది. అలా నీళ్లు తెచ్చి అభిషేకం చేస్తూ ఉండగా చంటి అయితే సింధూర వెనకాతలే అలా తిరుగుతూ ఉంటాడు. ఇక అభిషేకం చేస్తూ చేస్తూ సింధూరకైతే కళ్ళు తిరిగినట్టుగా అనిపించి అక్కడ ఉన్న కొండని తన్నేసి పడిపోతుంది. ఇక మధ్యలోనే పూజను ఆపేస్తుంది. ఇక సింధూరకైతే తల తిరిగినట్టుగా అనిపించి అక్కడ అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇంతలో అది చూసి శ్వేతనాగైతే పుట్టలో నుండి బయటకు వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంటి అయితే భయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ సింధూరాన్ని పొడిచి చంపేయడానికి అయితే శ్వేతనాగు వచ్చి అలా సింధూరాకి కాటేయబోతూ ఉంటుంది. అది చూసి చంటి అయితే అలా జరగడానికి వీల్లేదు, సింధూరాన్ని నేను పెళ్లి చేసేసుకుంటాను, అలా అయితే సింధూరాకి ఏమీ కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అక్కడే అలా కొనూపురితో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర మెడలో తాళి కట్టడానికి తాళిబొట్టును తీస్తారు. అది చూసి సింధూర అయితే చంటి ఏం చేస్తున్నావు, వెళ్తావా వెళ్ళవా అని చెప్పి చంపదెబ్బ కొట్టి అటు తోసేస్తుంది. అయినా సరే చంటి మళ్ళీ వచ్చి సింధూర మెడలో పసుపు తాడుని కట్టేస్తాడు. అది చూసి సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంటి సింధూర మెడలో తాళి కట్టడం చూసి సింధూర అయితే ఏం చేయాలో తెలియక అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక ఈ విషయం అంతా కూడా చంచలమ్మకు తెలిస్తే ఏం జరుగుతుంది? Thanks for watching friends, please subscribe our channel. Thank you.